నమస్కారం. Life style ఛానల్ వీక్షకులకి హృదయపూర్వక స్వాగతం. ప్రముఖుల ప్రవచనాలు, మోటివేషన్ వీడియోలు, భక్తి ప్రధాన సమాచారంతో కూడినటువంటి మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని లైక్ చేసి ఇలాంటి మంచి కంటెంట్ పది మందికి చేరే విధంగా షేర్ చేయండి.
ఈరోజు మన వీడియోలో వసంత నవరాత్రుల శుభవేళ ఏ మూర్తిని ఆరాధిస్తారు, ఏ దైవ నామం స్మరిస్తే విశేష ఫలితాలు లభిస్తాయో తెలుసుకుందాం. చైత్రశుద్ధ పాడ్యమి మొదలు నవమి వరకు ప్రతిరోజు రామనామ స్మరణతో వసంత నవరాత్రులు జరుపుకుంటాం. వసంత నవరాత్రులు అంటే ఏమిటి? వసంత నవరాత్రుల్లో రాముణ్ణి ధ్యానం చేయాలా? పూర్వం పార్వతీదేవి శివుణ్ణి చూసి ఏ నామం స్మరిస్తే క్షేమం కలుగుతుంది, ఏ నామం జపిస్తే తరించవచ్చు అని అడుగుతుంది. ఆ నామం రామనామం అని శివుడు పార్వతీదేవికి చెప్పినట్లు పురాణాలు మనకు చెప్తున్నాయి. రామనామమే తారక మంత్రం. పాడ్యమి నుండి నవమి వరకు ప్రకృతిని పూజించడం జరుగుతుంది. చైత్రశుద్ధ పాడ్యమి నుండి నవమి రోజుల్లో పంచమి నాడు రాముని పట్టాభిషేకం, నవమి నాడు రాముని జన్మదినం కావడం వల్ల పాడ్యమి నుండి నవమి వరకు వసంత నవరాత్రులు జరుపుకుంటాం అని పురాణాలు మనకు చెప్తున్నాయి. రాముణ్ణి స్మరించడం అంటే ప్రకృతిని పూజించడమే. రామచంద్రమూర్తి లలిత స్వరూపం. రామచంద్రుని పూజించిన లలితాదేవిని పూజించిన ఫలితం మనకు కలుగుతున్నది. శ్రీరామ రామ రామైతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం చదవడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. రామనామ స్మరణ శ్రేయోదాయకం, పుణ్యదాయకం. తారక మంత్రంగా స్వీకరిద్దాం. నిత్యం శ్రీరామ శ్రీరామ అంటూ రామకోటి రాసే ప్రయత్నం చేద్దాం. రామ్ రామాయ నమః అనేటువంటి శక్తివంతమైనటువంటి మంత్రాన్ని వసంత నవరాత్రుల్లో స్మరించడం వల్ల విశేష ఫలితాన్ని మనం పొందగలుగుతాం. శ్రీరాముని అనుగ్రహం వసంత నవరాత్రుల్లో కలగాలి అంటే రామకోటిని రాయడం ప్రారంభించాలి. సమస్త పాపాలు రామనామ స్మరణతో నశించిపోతాయి. అందుకే రామకోటి రాసిన తర్వాత ఆ రామకోటిని భద్రాచలంలో సమర్పిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలా వీలు కాకపోతే మీకు దగ్గరలో ఉన్న రామాలయంలో సమర్పించండి. ఈ వసంత నవరాత్రులలో రామాయణ పారాయణాన్ని వినడం వల్ల కానీ, రామాయణ కావ్యాన్ని చదవడం వల్ల కానీ ఎన్నో జన్మల పుణ్యఫలాన్ని మనం పొందగలుగుతాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. జై శ్రీరామ్.